జై శ్రీమన్నారాయణ. టాక్ ఈజీ స్టూడియోకి స్వాగతం. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu. అయితే మనకి మార్చి మాసం 2025 సంవత్సరం మాసంలో మొత్తం మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే ఈ యొక్క 2025 సంవత్సరం వచ్చిన తర్వాత కొంతమేర అంటే నైట్ నైట్ తగిలేటువంటి కేరళ లాటరీలాగా, దుబాయ్ లాటరీలాగా, నైట్ నైట్ కోటీశ్వరులయ్యేలాగా మనం ఏదో చూసినట్లయితే కనుక మిరాకిల్లా కనిపించేటువంటి రాసులు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే మనకి 2025 సంవత్సరం కొన్ని రకాల గ్రహాలు, పెద్ద పెద్ద గ్రహాలు కూడా మారి అన్ని రకాల రాసుల వారికి అదృష్టం వరిస్తుందా అని చెప్పవచ్చు. అంటే గత కొంతకాలంగా 19 సంవత్సరాలుగా, 13 సంవత్సరాలుగా, 7.5 సంవత్సరంగా, అలానే మనకి 5 సంవత్సరాలుగా, 2.5 సంవత్సరాలుగా ఈ యొక్క శని భగవానుడు ఎవరెవరికి రాసులు అయితే ఇబ్బంది పెడుతున్నారో, దాని వలన ఎన్ని రాసులు వారు బాధపడుతున్నారో వారందరికీ కూడా కొంతమేర ఉపశమనం అని చెప్పొచ్చు. ఎందుకని చెప్తున్నా అంటే మనకి 2025 సంవత్సరం మార్చి 29 తారీఖు సాయంత్రం 4:21 కుంభరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మీనరాశిలోకి రావడం జరుగుతుంది. దీనివలన కొన్ని రాశుల వారికి బాగుంటుంది, కొన్ని రాశుల వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి, కొన్ని రాశుల వారికి కొంతమేర అశుభ దృష్టి అని చెప్పవచ్చు. కానీ ఈ యొక్క 2025 సంవత్సరంలో మారేటువంటి ఎవరైతే శని భగవానుడు ఉన్నారో, ఈ శని భగవానుడు మీనరాశిలో రావడం వలన మీనరాశికి శని భగవానుడు ఫ్రెండ్షిప్ చేస్తాడు. అలానే బుధ భగవానుడు కూడా అనూహ్యంగా మంచి శుభదృష్టితో ఉన్నాడు. అలానే గురువు కూడా శుభదృష్టితో ఉండడం వలన 12 రాసుల వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. అందుకని మీనరాశి వారు కానీ, సింహరాశి వారు కానీ, కర్కాటక రాశి వారు కానీ, అలానే ధనుసు రాశి వారు, మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరెవ్వరు కూడా బాధపడి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరో గురువుగారు చెప్పారని చెప్పేసి అని మాకు ఇంకా పెళ్ళిళ్ళు అవ్వవు, ఏం అవ్వవు, విదేశాలకు వెళ్ళలేము, మేము ఇంకేం చేయలేము, రానున్నటువంటి సంవత్సరాలన్నీ కూడా మాకు ఇంతే గతి అనుకుని కూలబడిపోయేసి అలానే ఎక్కడేసి గొంగళ్ళలాగా ఉండకండి. అన్ని రకాల స్థితిగతులు బాగుంటాయి. అలానే మనకి సింహరాశి వారికి కూడా బాగుంటాయి. సింహరాశి వారికి అర్ధాష్టమ శని వస్తుంది కాబట్టి, అర్ధాష్టమ కాదు అష్టమ శనే ఉంది. సింహరాశి వారికి అష్టమ శనిలో ఉన్నాడు కాబట్టి అష్టమ శని ఉండడం వల్ల మేమేమి సాధించలేము, మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేయలేము, మా పని ఇంక అయిపోయింది, ఉన్న జాబుని చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఆ ఫైనాన్స్ డబ్బులు తిప్పుకుంటూ రావాలి, ఇంక అంతకుమించి మాకేం బాగోలు ఉండదు, ఇక ఆర్థిక స్థితిగతులు బాగోవు అని చెప్పేసి అని ఇప్పటి నుంచే దిగులు పడుతూ ఉన్నారు. అలా ఏం ఉండదు. ఎందుకంటే సింహరాశి వారికి కుజుడి బలం ఉంది, సింహరాశి వారికి రవి బలం ఉంది, సింహరాశి వారికి వీటన్నిటితో పాటు గురు బలం కూడా ఉంది. అందువలన ఈ శని భగవానుని యొక్క వచ్చేటువంటి అశుభ దృష్టి ఏదైతే ఉందో దీన్ని కూడా శుభదృష్టిగా మలుచుకోవచ్చు. ఖచ్చితంగా ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఎందుకు అయితే వీరికి శ్రీకన్య యోగం అని కూడా ఒకటి ఉంది. ఈ శ్రీకన్య యోగం వలన కూడా ఈ శని భగవాని యొక్క అశుభ దృష్టి శుభదృష్టిగా మలుచుకునేందుకు ఆస్కారం, అదృష్టం కూడా ఉంది. అయితే ఈ శ్రీకన్య యోగం ఏం చేస్తుంది అంటే అనూహ్యంగా వచ్చేటువంటి డబ్బు, అనూహ్యంగా వచ్చేటువంటి పదవి, అనూహ్యంగా వచ్చేటువంటి ఎక్కడైనా జాబ్ చేస్తే ఆ జాబులో వెసులుబాటు, ఆ జాబులో పై స్థాయికి వెళ్ళేటువంటి ప్రమోషన్స్ కూడా వస్తాయి. దీనితో పాటు పెళ్ళిళ్ళు కానిటువంటి సింహరాశిలో ఎవరైనా ఉంటే కనుక వారికి కూడా తూర్పు నుంచి వచ్చేటువంటి అబ్బాయి సంబంధం, అదే సింహరాశి కన్యలైతే కనుక అబ్బాయి సంబంధం వస్తుంది. అదే సింహరాశి అబ్బాయిలు ఎవరైనా ఉంటే, సింహరాశి మగవారు ఎవరైనా ఉంటే కనుక వారికి ఉత్తరం నుంచి వచ్చేటువంటి అమ్మాయి సంబంధం కుదిరేలా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ యొక్క మార్చి మాసంలోనే జరుగుతాయి. అయితే సింహరాశి వారికి ఒకటే ఒకటి చిన్నగా ప్రయత్నం చేయాలి. అది ఏంటి? ఆరోగ్య సమస్య. ఈ ఆరోగ్య సమస్య ఎక్కువగా నరదిష్టి, దిష్టి దోషాలు కనిపిస్తున్నాయి. పూర్వీకుల శాపం కూడా కొంతమేర కనిపిస్తుంది. ఈ పూర్వీకుల శాపం ఎప్పుడు కనిపిస్తుంది అంటే అష్టమంలో శని భగవానుడు ఉన్నప్పుడు ఈ పూర్వీకుల శాపం ఇంకొంచెం బాధిస్తుంది. కావున మీకు సమీప దూరంలో ఏదైనా ఆలయాలుంటే, మీకు సమీప దూరంలో ఎవరైనా గురువు గారు తెలిసి ఉంటే ఈ పూర్వీకుల శాపం తీసేందుకు పరిహారాలు, ప్రెడిక్షన్స్ ఉంటాయి. ఆ మేర ప్రయత్నం చేస్తే మీకు అవి కూడా తొలగిపోతాయి. ఏదైతే మనకి ఈ శ్రీకన్య యోగం ఉందో, ఈ శ్రీకన్య యోగం ఏదైతే ఉంటుందో ఇది ఎలా ఉంటుందంటే స్వయంగా ఆ ఒక కుబేర స్వామి మీ ఇంటికి స్వతహాగా ఆ లక్ష్మీ అమ్మవారిని తీసుకొని గంప బంగారం అంటారు, మీకు వినుంటారు గంప బంగారం అనేది. గంప బంగారం అనేది మీ ఇంట్లో ఎక్కడైనా ఉంచడం, లంకె బిందెలు లాంటివి దొరకడం, మీ పూర్వీకుల ఆస్తుల్లో కానీ మీ ఆస్తుల్లో కానీ తెలియకుండానే గ్రానైట్లు పట్టడం, మైనింగ్ పడడం, ఇలాంటి వాటిల్లో మీకు తెలియకుండా కోటీశ్వరుడు అయ్యేదానికి, ఆ పైన ఇంకేముందో మిలియన్ అయ్యేదానికి కూడా ఆస్కారం ఉంది. గురువుగారు చెప్పారు సింహరాశి వారికి బాగా కలిసి వస్తుందంట, మిలీనియం అవుతామంట అనుకొని ఇంట్లోనే కూర్చొని అలా కలలు కనకండి. అలా కలలు కంటే ఏముండదు, ప్రయత్నపూర్వకంగా మాత్రమే అవుతుంది. సింహరాశి వారికి మరొకటి ఉంది. ఈ యొక్క మార్చి మాసం నుంచే మీరు అలవాటు అవ్వాలి. ఏ దానికి? ఒక పనిని ఒకసారి కాకుండా ఒకటికి 2-3 సార్లు చేస్తేనే మీకు ఏ పనైనా అనుకూలంగా అయ్యేదానికి ఉంటుంది. కాబట్టి ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి అశుభదృష్టి శుభదృష్టిగా మలుచుకోవాలి. కాబట్టి మీరు ఒక పనిని 1-2 సార్లు చేస్తేనే అవుతుంది. ఇంకొకటి, కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే వాటి జోలు వెళ్ళకండి. మీ ఏప్రిల్ 2వ తారీఖు తర్వాత కుజ భగవానుడు మీకు 12వ స్థానంలోకి వస్తారు. అప్పుడు మీరు కోర్టు వ్యవహారాలకు సంబంధించింది ఆలోచన చేయండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం ఉంటుంది. పెళ్ళిళ్ళు ఏమైనా చేయాలనుకుంటున్నారా సింహరాశి వారు? చేసుకోకండి. పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటే కనుక జూన్ మాసం వరకు ఆగండి. జూన్ మాసం వరకు ఆగితే ఖచ్చితంగా మీకు మంచి వధువు మంచి వరుడు వచ్చేదానికి ఉంది. కాబట్టి ఈ సింహరాశి వారికి మరింత అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఈ 2-3 మాసాల్లో తొందరపడి పెళ్ళిళ్ళు చేసుకోకండి, అవి మీకు అంతగా అనుకూలించదు. పిల్లలు పుట్టేదానికి కూడా ఎక్కువ లేట్ అవుతుంది. కాబట్టి ఈ పెళ్ళిళ్ళు అనేది చేసుకోకపోవడం మంచిది జూన్ మాసం వరకు కూడా. ఇది 2025 సంవత్సరంలో మీకు పెళ్లి గడియలు వచ్చినాయి, మా నాన్నగారు చేసుకోమంటున్నారు, ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చేసుకోకండి. ఇంకా ఆల్రెడీ వెల్ సెటిల్ అయ్యాను, ఇంకేం ఇబ్బంది లేదా అని చేసుకోకండి. మరొకటి, లవ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు అరేంజ్ మ్యారేజ్గా చేసుకొని జూన్ తర్వాత మాత్రమే చేసుకోండి. ఈ సింహరాశి వారికి దశ ఏదైనా, అంతర్దశ ఏదైనా సరే జూన్ తర్వాత మాత్రమే పెళ్లి చేసుకోవాలి. అయితే మీకు లవ్ మ్యారేజెస్ అంతగా సక్సెస్ అవ్వవు, రాణించవు. కాబట్టి లవ్ ఏమైనా ఉంటే అది ప్రాణం పోయేలా ఉంటుంది కనుక అయితే అది అరేంజ్ మ్యారేజ్గా చేసుకుంటే మంచి అదృష్టం కలిసి వస్తుంది మీకు. మరొకటి, ఎవరైతే ఈ యొక్క సింహరాశి వారు ఉన్నారో ఈ సింహరాశి వారు విదేశానికి ప్రయత్నం చేసేవారు ఉంటే కనుక జూన్ వరకు ఆగండి, లేదా కనీసం ఏప్రిల్ 15వ తారీఖు వరకు ఆగితే మంచి జరుగుతుంది. కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే మీడియా రంగాలు అలానే సినీ రంగాల వాళ్ళు ఎవరైనా సింహరాశి వారు ఉంటే అనుకోని అదృష్టంగా నైట్ నైట్ వచ్చేటువంటి అదృష్టంగా అవకాశాలు మీకు వస్తాయి. అదే పొలిటీషియన్స్ అయితే ఎవరో మీ పేరు చెప్పి అక్కడ రక్తదాన శిబిరాలు లేకపోతే 10 మందికి అన్నం పెట్టడం చేస్తే అది మీ అకౌంట్లోకి వస్తుంది. అంటే అనుకోని పరిస్థితుల్లో మీరు హీరో అయిపోతారు, అనుకోని పరిస్థితుల్లో మీరు మంచి సెలబ్రిటీ అయిపోతారు. నైట్ నైటే మీరు అనుకోని సందర్భాల్లో హీరో చేసే విధంగా అందరూ తోడ్పడతారు. కాబట్టి ఆ విధంగా మీరు ప్రయత్నం చేయండి. మీకు శని భగవానుడు ఏమి బాధించడు కాబట్టి మీరు దాని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. అన్ని రకాలుగా చూసినప్పుడు మీకు ఇబ్బంది అయితే నాకు కనిపించట్లేదు ఈ యొక్క మార్చి మాసం సింహరాశి వారికి. ఈ మార్చి మాసం మొత్తం కూడా మీకు ఇంకా గ్రహాలు అనుకూలించి అన్ని రకాలుగా ముందుకు వెళ్ళాలనుకుంటే కనుక ఈ చిన్నపాటి పరిహారం మీరు చేసుకున్నట్లయితే మరీ మంచి అవుతుంది. అయితే దానికి తగ్గటువంటి పరిహారం ఏంటంటే నువ్వుల నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవాల నూనె, అలానే ఆముదము, వేప నూనె, మీకు పామ్ ఆయిల్ ఏవైతే ఉన్నాయో ఈ 5 రకాల ఆయిల్ కలిపేసి మీకు సమీప దూరంలో నవగ్రహ మండపం అంటారు. మీకు ఆలయాల్లో ఉండేటువంటి నవగ్రహాల ఆలయం ఉంటుంది కదా, ఈ నవగ్రహాల ఆలయంలో ప్రతి గ్రహానికి గనక మీరు ఉదయంనే అంటే 7 లోపు నుంచి 11 లోపు ఉదయం ఏ రోజైనా చేయొచ్చు. అభిషేకం చేసినట్లయితే 9 సార్లు ప్రదక్షిణ చేసి అభిషేకం చేసినట్లయితే మీకున్నటువంటి ఆ శని భగవాని యొక్క అశుభ దృష్టి శుభదృష్టిగా మలుచుకోవచ్చు. అలానే బుధ భగవాని యొక్క అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకోవచ్చు. ఈ పాటి చిన్న ప్రయోగం చేయండి. అలానే మీకు జొన్నలు 1 కిలో, గోధుమలు 1 కిలో, సజ్జలు ఒక అరకిలో తీసుకొని, కిలో అంటే 1000 గ్రాములు, అరకిలో అంటే 500 గ్రాములు, ఇలా కనుక మీరు ఈ 200 కిలోలు తీసుకొని మీకు ఏవైనా కోరికలు కనుక ఉంటే, అలానే మీకు కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, రాహుకేతు దోషం, పితృల శాపం ఇలాంటివి ఏవైనా ఉంటే, బాల అరిష్ట రోగాలు, 16 సంవత్సరాల్లో పుట్టినటువంటి వారికి బాల అరిష్ట రోగాలు, శాంతి హోమాలు ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక అందరూ కూడా ఈ యొక్క గోధుమలు, సజ్జలు, ఏవైతే జొన్నలు ఉన్నాయో ఈ మూడు కూడా తల మీద పెట్టుకొని ఒక తెల్లని వస్త్రంలో ఇవి పోసేసి తల మీద పెట్టుకొని మీకున్నటువంటి కోరికలన్నీ కూడా దానిలో చెప్పేసి మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోవాలనుకొని అవన్నీ కూడా పారేటువంటి నీటిలో వేయడం ద్వారా మీకు మంచి జరుగుతుంది. మరొక రెమెడీ, ఏదైనా శనివారం, ఏదైనా మంగళవారం లేదా చివరికి ఏదైనా ఆదివారం రోజున హనుమాన్ మందిరంలో ఆకు పూజ చేయించినట్లయితే మీ అందరికీ కూడా ఆ యొక్క దేవాతి దేవుని యొక్క కృపా కటాక్షాలు మీ మీద ఉంటాయి. అలానే వాస్తు ప్రకారంగా ఏమైనా లోపాలు ఉంటే కనుక గంధము, పసుపు వేసినటువంటి నీటిలో మీరు కుంకుమ పువ్వు దొరుకుతుంది, సాఫ్రాన్, ఇది కూడా తీసుకొచ్చుకొని ఆ నీటిలో కలుపుకొని ఇంటిలిపా చల్లుకుంటూ మీరు స్నానం చేసేటువంటి నీటిలో కూడా ఇది ఉంచుకొని చేసుకోవాలి. ప్రతినిత్యం కూడా చేసినట్లయితే మీకున్నటువంటి నరదృష్టి, నరఘోష పోయేసి బిజినెస్లో రాణిస్తారు. జాబ్ చేసే వాళ్ళకి మంచి వెసులుబాటు దొరుకుతుంది. ఆ గ్రహరీత్యా దోషాలు కూడా తొలగిపోతాయి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మార్చి మాసం మొత్తం కూడా మీరు ఆచరించవచ్చు. అలానే గ్రహాలు మీకు అననుకూలికతగా ఏవైతే ఉన్నాయో అవి అనుకూలంగా మారేందుకు మీకు నెంబర్స్ కూడా ఇస్తాను. ఆ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిరోజు పారాయణ రూపంలో పఠనం చేసుకోవాలి. సింహరాశి వారికి మార్చి మాసం మొత్తం కూడా పఠించవలసినటువంటి నెంబర్స్ 8654297, 8654297. ఈ నెంబర్ని 109 టైమ్స్ పారాయణ రూపంగా చేసుకోవాలి. చెరుకు రసం కానీ లేదా కొబ్బరి నీళ్లు, కొబ్బరి బొండాలో వచ్చేటువంటి నీరండి. కొబ్బరి నీళ్ళు అంటే మనం తెచ్చుకొని దేవుని దగ్గర పెట్టేటువంటి కొబ్బరికాయ కాదు, అది ప్రతిరోజు తాగడం వల్ల జలుబు చేస్తుంది. అందుకని కొబ్బరి బోండంలో వచ్చేటువంటి నీటిని మీరు గ్లాస్లో తీసుకొని, లేదా చెరుకు రసం ఏదైతే ఉందో ఇది గ్లాస్లో తీసుకొని ఈ నెంబర్ని పారాయణ రూపంగా పఠన చేసుకొని ఆ నీటిని సేవించినట్లయితే కనుక మీకు అన్ని రకాల రుగ్మతలు తొలగిపోయేలా ఉంటుంది. ఇది ప్రతిరోజు కూడా మీరు ఆచరించుకోవచ్చు. ప్రతి వారు కూడా అదృష్టవంతుల వారిని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.